రేపు చివరి శ్రావణ మంగళవారం సాయంత్రం ఏడులోపు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. చివరి శ్రావణ మంగళవారం గౌరీదేవికి పూజ చేసి ఈ ఆకుపై దీపం పెడితే మీ ఇంట్లో ఇక అన్ని శుభాలే జరుగుతాయి. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ ఆకుపై దీపం వెలిగించటం వల్ల మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మంగళవారం రోజు అమ్మవారి ముందు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీకు ఉన్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సాధారణంగా మనమందరం కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాము. దీపాలు వెలిగించే ముందు ప్రమిదల మీద ముగ్గు వేస్తారు లేదా ప్లేట్ పెడతారు. కొంతమంది తమలపాకు, రావి ఆకులపై కూడా దీపం పెడుతూ ఉంటారు. అయితే మీరు ఈ శ్రావణ మంగళవారం ఒక ప్రత్యేకమైన ఆకుపై దీపం పెడితే మీరు అమ్మవారి అనుగ్రహాన్ని చాలా త్వరగా పొందుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో విశిష్టత ఉంది. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకు ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించిన దీపాన్ని దీపారాధన అంటాం. దేవుడిని ఆరాధించడానికన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తూ ఉంటామన్నమాట. ముందు దీపం వెలిగించటమే కాదు, షోడశోపచారాలలో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యమైనా తప్పవు. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనుకే దేవతలందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానము, ఆశ, ప్రాణం. దీపం వెలిగించటమంటే ప్రాణం పోయటమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించుతాం. దీపాలు వెలిగించటం అన్ని మత సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చును. లోకాలకు వెలుగును, తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవులపై దయతో తాను లేనప్పుడు వారికి జీవనాన్ని, శక్తిని ప్రసాదించటం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో నిహితం చేశాడంట. శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమించే కన్నా ముందే ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరచుకున్నారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచటం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిల్లో దీపం కూడా ఒకటి. ఇంట్లో లేదా గుడిలో దీపం వెలిగించటం వల్ల మీలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీపం వెలిగించటం వల్ల మీకు పట్టిన దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. అయితే ఈ శ్రావణ మంగళవారం రోజున అమ్మవారి ముందు ప్రత్యేకమైన పద్ధతిలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఒక ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మరి రేపు శ్రావణ మంగళవారం ఏ ఆకుపై దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ మాసంలో అందరి ఇళ్ళు మామిడి తోరణాలు, పసుపు గడపలతో, ముత్తైదువుల రాకపోకలతో కలకలలాడిపోతూ ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యమైనవి శ్రీ వరలక్ష్మీ వ్రతం మరియు శ్రీ మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళ గౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. శ్రావణ మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్నా, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడుగ్గా శ్రీకృష్ణుడు వెంటనే మంగళ గౌరీదేవి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమేశ్వరుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఈ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించాడని పురాణ కథనం. పురాణ కాలం నుంచి ఈ వ్రతం ఆచరణలో ఉంది. శ్రావణ మంగళవారం రోజు చేసుకునే మంగళ గౌరీ వ్రతానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు మన పెద్దలు. ఏ పండుగలు వచ్చినా, ఏ ఫంక్షన్ జరిగినా ఆడవారు గాజులు తీసుకుంటారు. చీరలకు, డ్రెస్సులకు తగ్గట్టు మ్యాచింగ్ గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆడవారు చేసుకునే అలంకరణలో గాజులు కూడా ప్రధానమైనవి. చేతికి గలగలలాడే గాజులు లేకపోతే మొండి చెయ్యి అంటారు మన పెద్దలు. అందుకే ఆడపిల్లలు గాజులు వేసుకోకపోతే వారి ఇంట్లో ఉన్న పెద్దవారు వారిపై కోప్పడుతూ ఉంటారు. గాజులకు పూర్వకాలం నుండే చాలా విశిష్టత ఉంది. గాజులంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే అలాంటి గాజులతో శ్రావణ మంగళవారం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి ధనవర్షం కురిపిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ శ్రావణ మంగళవారం రోజు ఎర్రటి గాజులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి కనకవర్షాన్ని కురిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. శ్రావణ మంగళవారం రోజు ఆడవారు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. ఏ రంగులో ఉండేవి అయినా సరే వేసుకోవచ్చు. శ్రావణ మంగళవారం రోజు రెండు డజన్ల ఎర్రటి మట్టి గాజులు వేసుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఎవరైతే చేస్తారో వారిని ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. మీరు మంగళగౌరి వ్రతం చేసినా చేయకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే శ్రావణ మంగళవారం రోజు మీరు ఉదయమే నిద్రలేచి ఇంటిని క్లీన్ చేసుకొని స్నానం చేసేసుకోండి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. ఇంటి ముందు ముగ్గు వెయ్యండి. తర్వాత రెండు డజన్ల ఎర్రటి మట్టి గాజులను ఒక తమలపాకులో పెట్టి పార్వతీదేవి ఫోటో ముందు కానీ దుర్గాదేవి ఫోటో ముందు కానీ పెట్టి పూజ చేయండి. గాజులను పసుపు కుంకుమ పూలతో అర్చించండి. ఆ తర్వాత అమ్మవారికి గాజులకు ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఇలా పూజ చేశాక గాజులను అలా అమ్మవారి ముందే వదిలివేయండి. మళ్ళీ సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కుని పూజగదిలోనికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ గాజులను తీయండి. ఆ గాజులలో ఒక డజను గాజులు తీసి ఎవరైనా సరే ఒక ముత్తైదువుకి ఇవ్వండి. ఒక అర డజను గాజులు మీకు తీసుకొని చేతికి వేసుకోండి. మిగిలిన అర డజను గాజులను మరునాడు ఇంకెక్కడైనా సరే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు కొమ్మకు వేసేయండి. ఇలా శ్రావణ మంగళవారం రోజు గాజులతో ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మీ ఇంట అడుగుపెట్టి మీకు సిరి సంపదలు కలిగేలాగా, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయేలాగా, దీర్ఘ సుమంగళి యోగం కలిగేలాగా దీవిస్తుంది. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఖచ్చితంగా వారికి ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఒక్క రోజులోనే లక్ష్మీదేవి వారి ఇంట్లో అడుగు పెడుతుంది. తప్పక సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఎర్రటి రంగు గాజులతో ఈ చిన్న పరిహారం చేసి అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఎంతో విశేషమైన ఈ శ్రావణ మంగళవారం రోజు అమ్మవారి ముందు ఏ ఆకుపై దీపం పెట్టాలి అంటే మందారాకు. రేపు శ్రావణ మంగళవారం రోజు మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు నుండి ఒక మంచి ఆకును తెంపి తెచ్చుకోండి. ఆకుతో పాటు పువ్వును కూడా తెంపి తెచ్చుకోండి. అమ్మవారిని చక్కగా మందార పూలతో అలంకరించండి. ఇప్పుడు మందార ఆకును నీటితో కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆకుపైన ప్లేట్ను అమ్మవారి పటం ముందు పెట్టండి. ఆ ఆకుకు ఐదు చోట్ల గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఒకవేళ మీరు రెండు ప్రమిదలలో దీపం పెడితే రెండు మందార ఆకులను తెచ్చుకోండి. రెండు ఆకులకు బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ ఆకుపై ప్రమిదలను పెట్టి నూనె పోయండి. వత్తులు వేసి దీపం వెలిగించండి. ప్రమిదలకు కూడా బొట్లు పెట్టండి. ఇలా దీపం వెలిగించాక మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి.
ఆ తర్వాత నైవేద్యంగా దానిమ్మ పండ్లను సమర్పించి ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఇలా మందార ఆకుపై రేపు శ్రావణ మంగళవారం దీపం వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు చాలా త్వరగా ప్రసన్నం చెందుతారు. మీకు ఉన్న సమస్యలను తొలగించి మిమ్మల్ని ధనవంతులను చేస్తారు. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగుపెట్టి సకల సంపదలను ప్రసాదిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు శ్రావణ మంగళవారం ఈ ఆకుపై దీపం పెట్టి సిరి సంపదలను పొందండి. మంచి ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. అవంతి నగర రాజ్యాన్ని నాగభూషణుడు అనే రాజు పరిపాలించేవాడు. నాగభూషణుని భార్య హేమవతి వారికి సంతానం లేకపోవటం ఇద్దరినీ కలిచివేసింది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరూ కూడా దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజలు పరిస్థితి ఏమిటని బాధపడింది. రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఒక ఆవిడను పెళ్లి చేసుకున్నాడు. కానీ వారికి కూడా సంతానం లేదు. అయితే కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పాలనను పట్టించుకోవటం లేదు. పైగా మద్యానికి బానిస అయినాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువైనాయి. ఇది హేమవతిని కలిచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి. దారిలో అడవిలాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసిబాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయస్సు మాత్రమే ఉండే ఆ బాలుణ్ణి అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుణ్ణి దేవుడు ఇచ్చిన వరంలా భావించి తీసుకున్నది. అలా ఆ బాలుణ్ణి తీసుకుని వస్తూ ఉండగా హేమావతిని నాగుపాము వెంబడించింది. బాలుణ్ణి పట్టుకొని హేమవతి వేగంగా పరిగెత్తుతుంది. కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది. పాము హేమావతి సమీపంలోనికి రాగానే హేమవతి ఆగి వెనుదిరిగి నాగుపామును మొక్కింది. దయచేసి తమను వదిలిపెట్టమని, బాలునికి సంవత్సరం వయసు రాగానే తానే వస్తానని, అప్పుడు కాటు వెయ్యమని ప్రార్థించింది. అప్పుడు నాగుపాము వెనుదిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకి చెప్పి ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి రాజును చేద్దామని అంది. దానికి ఎంతో సంతోషించాడు రాజు. ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు పోసుకుని బాలునికి తాగించబోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాగేసుకుంది. పాల గ్లాసు జారి కింద పడిపోయింది.
అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నురగలు కక్కి చనిపోయింది. ఛీ పాపాత్మురాలా! ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది హేమవతి. నాగభూషణుడు మాలినిని ఒక చెంపదెబ్బ వేశాడు. మరోసారి ఇలాంటిది పునరావృతమైతే చెరసాలలో వేయిస్తానని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష. ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరవని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాలుని తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహామునిని ఆశ్రయించింది. నీకేమీ భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు. నిన్ను నా కూతురిగా, ఈ బాలుణ్ణి నా మనవడిగా భావిస్తాను అన్నాడు మహాముని. బాలునికి విజయుడు అని పేరు పెట్టారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడా అతనికి అపజయం కలుగవద్దని ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు వచ్చింది. ఒకరోజు హేమవతి ఆ అడవిలో అలా వెళ్తూ ఉండగా నాగరాజు కనిపించాడు. తన జాడ ఎలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి. ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడు అవుతాడు. బాలునికి పదేళ్లు నిండగానే నేనే వస్తాను. అప్పుడు నా ప్రాణం తీయవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది. ఆ బాలుణ్ణి కాపాడుకోవలసిన ఆవశ్యకతను తెలిపింది. నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారునికి తగిన వయసు రాగానే విద్యా అభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది. అయితే విజయునికి పదేళ్లు దాటినా నాగుపాము మళ్ళీ కనిపించలేదు. నాగుపాము మరణించి అయినా ఉండాలి, లేదా తాను చెప్పింది విని కాటువేయటం పూర్తిగా విరమించి అయినా సరే ఉండాలని హేమవతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజ్య ధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్యే విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనే ఒక కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెలతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తుంది. ఇంతలో పొరుగు దేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడినాడు. రాజకుమారిని రక్షించాడు. సౌశీల్య విజయునికి కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరు ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులయ్యారు. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది.
అవంతి నగరం బలహీనం కావటంతో ఏనాటి నుంచో కాచుకుని ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. నాగభూషణ్ణి చెరసాలలో బంధించాడు. ఈ విషయం తెలిసిన తిరుమల వర్మ తన అల్లుడికి విషయం చెప్పాడు. శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతిని స్వాధీనం చేసుకున్న శత్రురాజును చిత్తుగా ఓడించి అవంతిని స్వాధీనం చేసుకున్నాడు. అవంతి నగరానికి విజయుడు రాజు అయినాడు. తండ్రిని చెరసాల నుండి విడిపించాడు. మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చెరసాలలో బంధించాడు. హేమవతి నాగభూషణుని చేరి జరిగింది చెప్పింది. నాగభూషణుడు సంతోషించాడు. మహారాణికి క్షమాపణ చెప్పాడు. నూతన రాజైన విజయుని ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపాడు. విజయుడు ధర్మవంతంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు హేమవతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది. మార్గం మధ్యలో నాగుపాము ఎదురైంది. ఆశ్చర్యం, పాతికేళ్లైనా సరే నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంది. తాను ఇచ్చిన మాట ప్రకారం తనను కాటువేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటువేసింది. ఆశ్చర్యం, అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంతం చెప్పాడు. ఆ యువకుని పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళ్తూ ఉండగా ఎవరో వేటకై విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి, మునీశ్వర, ఎవరో వేటకై వేసిన బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరైనా వచ్చారా, మీరు చూశారా అని అడిగాడు. తాను చూడలేదని ముని చెప్పాడు. మరోసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెడుతున్న జింకను గురిచూసి బాణం వేశాడు. జింక పారిపోయింది. బాణం మునీశ్వరుని పక్కనే పడింది. మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపామువైపో అని ఆ ముని శపిస్తాడు. విక్రముడు మునీశ్వరుని కాళ్ళ వేళ్ళ పడి జరిగింది చెప్పి బ్రతిమాలుకుంటాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు మూగ జీవాలను వేటాడటం పెద్ద తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా. నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్ముల స్పర్శ వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది. ఆ పుణ్యాత్ములకు నీ విషం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని. ఇది విని హేమవతి సంతోషిస్తుంది. విక్రమ, నా వెంటరా, మా రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తా అన్నది. విక్రముడు రాణి వెంట వెళ్ళాడు. విక్రముని చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు.
మహారాణి, ఇతడు ఎవరో కాదు, ముప్పై సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానం ఉన్నా సరే నా తర్వాత ఇతనినే రాజును చేద్దామని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముణ్ణి చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. మహారాణి ఆశ్చర్యపోయింది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు. వదినగారు, మీ గొప్పతనం కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మిమ్మల్నే ఏనాటికైనా కాటు వెయ్యాలని చూస్తూ ఉన్నా. అంటూ నాకు శాప విమోచనం కలుగుతుంది. ఇటు నా విషం అమృతంలా మీకు ఆయురారోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమిచ్చినా తక్కువే. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని అన్నాడు. అందరూ కూడా సంతోషించారు.